ఈ మధ్య కాలంలో స్టార్ హీరోయిన్స్ అరుదైన వ్యాధులతో బాధపడుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే సమంత, అనుష్క, ఇలియానా లాంటి వాళ్ళు ఇలా అరుదైన వ్యాధులతో బాధపడుతున్నారు. తాజాగా యాంకర్ రష్మి కూడా ఒక అరుదైన వ్యాధితో బాధపడుతుందట. తనకి రుమటాయిడ్ అనే సమస్య ఉందని ఆమె చెప్పారు. ఈ సమస్య ఉన్న వాళ్ళకి ఇమ్యూనిటీ అనేది బాగా తక్కువగా ఉంటుంది. అయితే ఎవరికైనా దెబ్బ తగిలితే కొద్ది రోజులు దానంతట అదే తగ్గిపోతుంది. కానీ ఈ వ్యాధి కనుక ఉంటే ఇమ్యూనిటీ తక్కువగా ఉండడం వల్ల ఎంత దెబ్బ తగిలినా వెంటనే తగ్గదట. దీనివల్ల ఒంట్లో శక్తి మొత్తం కోల్పోయి చాలా డల్ అయిపోతారు. ప్రస్తుతం రష్మికి ఇలాంటి ఇబ్బందే ఉందన్నట్టుగా తెలుస్తోంది. దీనికి ఎలాంటి చికిత్స లేదట. లైఫ్ స్టైల్లో కొంచెం మార్పులు చేసుకుంటే బెటర్గా ఉంటుంది తప్ప ప్యూర్గా క్యూర్ అవ్వదట. మరి బాగా ఎక్కువగా అంటే ఆయుర్వేద మందులు వాడొచ్చట. 12 ఇయర్స్ దాకా తీసుకున్నారట. ప్రస్తుతం ఈ విషయం తెలిసి అందరూ చాలా ఫీల్ అవుతున్నారు. జబర్దస్త్ ద్వారా మంచి పేరు తెచ్చుకున్న మన బ్యూటీ రష్మి గౌతమ్ అనసూయ తర్వాత అంత పేరు ప్రతిష్టలు తెచ్చుకుంది. ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయం కాస్త మరి తెలుసుకుని అభిమానులు ఫీల్ అవుతున్నారు. సో ప్రస్తుతం జబర్దస్త్ హాట్ బ్యూటీగా పేరు తెచ్చుకున్నటువంటి ఈమె శ్రీదేవి డ్రామా కంపెనీని కూడా హ్యాండిల్ చేస్తుంది. సుడిగాలి సుధీర్తో డీలో అలాగే జబర్దస్త్లో వచ్చిన లవ్ ట్రాక్ తన కెరీర్కి మంచి బూస్టప్ నిచ్చిందని అందరికీ తెలిసిందే. అయితే సుధీర్కి తనకి మధ్య రిలేషన్ విషయానికి వస్తే అదంతా కేవలం గాసిప్ మాత్రమే, నిజం లేదనేది చాలాసార్లు చెప్పింది. అలా అనుకుంటే అనుకోనివ్వలే, మనం ఏం చేస్తాం, అలా అనుకుని చాలా మంది బ్రతికేస్తున్నారు, బ్రతకనివ్వండి అంటుంది. తన మీద గాసిప్స్ రాసినా పెద్దగా పట్టించుకొని రష్మి పెట్ లవర్ అన్న సంగతి తెలిసిందే. మూగజీవాల పట్ల ఆమె ఎంతో అద్భుతమైనటువంటి ప్రేమను చూపిస్తుంది. ఇటీవల తన పెంపుడు కుక్క అంటే స్ట్రీట్ డాగ్ లాగా ఉన్నటువంటి ఒక పెంపుడు కుక్కని తీసుకుని వచ్చి పెంచుకుని దానికి చుట్కీ అంటూ పేరు పెడుతూ అపురూపంగా చూసుకుంది. కానీ అది అనారోగ్యంతో మరణించడంతో చాలా దిగాలు పడిపోయింది. ఇప్పుడు ఆ బాధతో ఆమె కాస్త ఇబ్బందులు పడుతోంది. ఇప్పుడు పైగా ఇలాంటి హెల్త్ ప్రాబ్లం ఉందని తెలిసి అభిమానులు కూడా రష్మి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నారు.